గొబ్బూరులో ఘనంగా శ్రీశ్రీశ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న బూడి మాలసాల మండలంలోని గొబ్బూరు గ్రామంలో శ్రీ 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 నూకాంబిక ఆలయాన్ని గ్రామ పెద్దలు ప్రజల సహకారంతో నిర్మించి గురువారం ప్రారంభించారు.
గురువారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు, YSRPARTY ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారిని ఆలయ కమిటీ గోపి సర్పంచ్ అనిలు శాల్వాతో సత్కరించి అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. ఉదయం నుండి యజ్ఞయాగాదులతో అర్చకులు హోమ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు గ్రామ సర్పంచ్ మల్లామణి, గోపి రామకృష్ణ, మల్లా శోభ, రామునాయుడు, బొమ్మి మారమ్మ, గంగరాజు తదితరులు యజ్ఞయాగాదుల్లో పాల్గొని పూజలు నిర్వహించారు. కోలాటాలు, తప్పెడుగులు, భారీ మందుగుండుతో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మలసాల రమణారావు, మలసాల కిషోర్, కలగా గున్నయ్య నాయుడు, లగిశెట్టి గణేష్, కలిగేట్ల నాయుడు, నమ్మి గణేష్, కోన నాగేశ్వరరావు, కొప్పర రామ్ గణేష్, కర్రీ దురిగినాయుడు, కారు అప్పారావు, తెరపల్లి శ్రీనివాసరావు, మజ్జి సోమనాయుడు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారి అన్న సమారాధన కార్యక్రమాన్ని చేపట్టారు.